హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో మండే రాగానే ఫస్ట్ వీడియో అంటే ఏదో తెలియని ఒక డిఫరెంట్ అంటే హ్యాపీనెస్ అండ్ కొంచెము ఆ, ఉత్సాహము ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే ఏదో తెలియని ఫీల్ అండి. వీక్లో ఫస్ట్ డే అదొక హ్యాపీనెస్ కదా. కానీ ఇలాంటి రోజున ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది? సూపర్ అదిరిపోయింది కదండి. సో ఈరోజు ఒక స్పెషల్ కలెక్షన్ అంటే ఒక కలెక్షన్కి ఒక కలెక్షన్కి మనకి సంబంధం ఉండదు. కలెక్షన్ బాగుంటుంది, డిజైన్స్ సూపర్గా ఉంటాయి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న first design L size, X L సైజులో అవైలబిలిటీలో ఉంది. డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఈరోజు అన్నీ కూడా. రెగ్యులర్ ప్యాటర్న్స్కి కొంచెం మనకి ఆపోజిట్గా మనకి చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఏదైనా కూడా ఇప్పుడు నేను చూపించే ప్రైస్ మారింది అని చెప్పేంత వరకు మీకు టూ డబల్ నైన్ అనమాట. ఎల్, ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మంచి జిగ్జాగ్ స్టైల్ అయితే వచ్చింది. ప్యూర్ రియాన్ కాటన్లో అయితే వచ్చినాయి అనమాట. ఇందులో కలర్స్ అనేది మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మనం చూసిన టాప్ వచ్చేసరికి మనకి రియాన్ మెటీరియల్ అయితే వచ్చిందనమాట. సో ఇవి కూడా మనకి వచ్చేసరికి నెక్స్ట్ చూడండి ఎంత అంటే ఎక్సెల్ అంటే ఎక్సెల్, ఎల్ అంటే ఎల్, పర్ఫెక్ట్ సైజెస్ అయితే ఉంటాయి అనమాట. వీటిలో మీరు ఏం బై చేసుకున్నా just two double nine rupees మాత్రమే. అండ్ మంచి క్వాలిటీ అండి. అండ్ మీకు బాతిక డిజైన్లో టూ ప్యాటర్న్స్ చూపించాం. ఇవి కూడా చూడండి, మనకు వచ్చేసరికి డిఫరెంట్గా ఎంత బాగున్నాయో. ఇందులో కలర్స్ అనమాట. సో వీడియోని అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఎవరు స్కిప్ చేయకండి. ఇంకా ముందు ముందు మీకు వచ్చేసరికి మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. అనంతలక్ష్మి రెడీమేడ్స్, షాప్ నెంబర్ నలభై ఐదు, ఏ బ్లాకు, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. సో మంచి మనకి వైలెట్ మీద మంచి ఫ్లోరల్ డిజైన్ అనమాట. Very nice L, X L. And next అసలు పింక్ చూడండి ఎంత పెద్ద అంటే సైజ్ అయితే వచ్చిందో.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మా అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంది స్ట్రైట్ కట్స్ మంచి క్వాలిటీ కావాలని అడుగుతున్నారండి. తక్కువ ప్రైస్ లో చాలా చాలా తగ్గించి ప్రైస్ పెడుతున్నాం. ప్రైస్ వచ్చేసి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, స్కిప్ చేయొద్దండి ఎక్కడా కూడా. మీకు సూపర్ బ్రాండ్ ఐటమ్, అన్ని బ్రాండ్ ఐటమ్ అండి. చాలా తక్కువలో వస్తుంది మీకు, కేవలం టూ ఫార్టీ నైన్ అండి. మంచి ప్రైస్ లో వస్తుంది టూ ఫార్టీ నైన్ రూపీస్ లో. ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి, మీరు ఎక్కడ మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ మనకి సింగిల్ పీస్ ఉన్నాయి, వాటికి మీకు ఆఫర్ ఆఫర్ లో పెడుతున్నామండి. Two forty nine rupees miss చేసుకోవద్దండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number forty five లో. మీకు కొరియర్ ఛార్జెస్ కూడా అదనంగా ఉంటాయండి. మంచి కంపెనీ ఐటమ్స్ అండి. మీకు చూసుకోండి మీరు, టాప్ క్వాలిటీ ఎక్సలెంట్ గా ఉంటుంది. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా చూపిస్తాను. మీకు నచ్చింది మీకు మెచ్చిందండి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ మూడు సైజెస్ ఉన్నాయి మీకు. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ చూసుకోండి. మీకు చాలా తక్కువ ప్రైస్, మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది మీకు. కేవలం కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి. రెండు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు అన్ని బ్రాండెడ్ వస్తుంది మీకు, డిఫరెంట్ బ్రాండ్ లో వస్తుంది మీకు. ఇవన్నీ మనకి మిక్స్ లో వచ్చిన ఐటమ్ మీకు ఇది. సైజెస్ చూసుకోండి, మీకు మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి చూసుకోండి. మీకు నచ్చింది మీకు మెచ్చిందండి. ఫుల్ హెవీ రియాన్ క్వాలిటీ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఇట్లా మూడు సైజెస్ లో వస్తాయి మీకు. మీకు నచ్చింది చూడండి. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఒక్కసారి కలర్స్ మ్యాచింగ్ చూసుకోండి, మళ్ళీ చూపిస్తున్నాను. గ్రీన్, బ్లాక్, పింక్, ఇది ఓన్లీ షోరూమ్ ఐటమ్ లోనే వస్తుంది మీకు ఇది. ఇట్లా మీకు అన్ని మిక్సింగ్ కలర్స్ వస్తాయండి. మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని మీకు ఇది కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ అండి. ప్యూర్ సిల్క్ మీద ఫ్యాన్సీ వస్తుంది మీకు. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు ఉన్నాయి మీకు. సేమ్ ప్రైస్ అండి, two forty nine rupees. Price కూడా మీకు అదే ప్రైస్ వస్తుంది. మంచి ఫ్యాన్సీ ఐటమ్ మీకు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మంచి మంచి కలర్స్ కాంబినేషన్ ఉన్నాయి చూడండి. ఇట్లా మీకు పింక్ అండ్ బ్లూ కలర్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇవి చూడండి, మీకు పింక్ అండ్ బ్లూ కలర్ వస్తుంది మీకు ఇది. ఇవ్వండి, సూపర్ కాంబినేషన్ ఉన్నాయి మీకు. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ రెండు సైజెస్ లో ఉన్నాయి మీకు. కేవలం కేవలం రెండు ఇవ్వండి, సేమ్ ఇదే మీకు ఆపోజిట్ కాంబినేషన్ వస్తుంది. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ అండి మీకు. తీసుకోండి, మీకు నచ్చింది ఫోటో తీసుకోండి, వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్ గా ఉన్న ఐటమ్ అండి. ప్యూర్ సిల్క్, మీకు కలర్ కూడా పోదండి. మంచి ప్యూర్ సిల్క్ లో వస్తుంది. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మీకు. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి క్వాలిటీ బ్రాండెడ్ టాప్స్ కావాలంటే మాత్రం మిస్ అవ్వద్దండి. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి పైనంతా పట్టు ఉంటుందండి. కింద వచ్చేసి మీకు రియాన్, హెవీ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. సూపర్ క్వాలిటీ, మొత్తం మంచి క్వాలిటీతో రియాన్తో వస్తుంది, బ్రాండెడ్ క్వాలిటీతో వస్తుంది. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది కూడా మనకి ప్యూర్ బ్రాండెడ్ లో వస్తుందండి. టూ ఫార్టీ నైన్ రూపీస్ లో వస్తుంది. సింగిల్ పీసెస్ ఉంటాయి మీకు. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ ఎవరైనా తీసుకోవచ్చు. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఇవి మళ్ళీ మళ్ళీ దొరికే ఐటమ్ కాదండి మనకి. సూపర్ గా ఉంటాయి మీకు. అన్ని ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్ వస్తాయి. చూసుకోండి, మంచి కాటన్ మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయి ఇవన్నీ మనకి. మంచి హెవీ క్వాలిటీతో వస్తాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజులు అండి ఇవన్నీ మీకు. ఎక్సెల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేసుకోండి. సూపర్ గా ఉంటాయి మీకు. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూసుకోండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అండి. కేవలం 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 రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. మంచి ఆఫర్ అండి, దొరకదు మళ్ళీ ఐటమ్ మీదకి ఇది. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి చూసుకోండి. ఏదైనా సరే టూ ఫార్టీ నైన్ రూపీస్ కి కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి ఇవన్నీ మీకు. ఎల్ ఎక్సెల్ సైజ్ లో వస్తాయి మీకు. టూ ఫార్టీ నైన్ రూపీస్, కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు మిస్ అవ్వకుండా తీసుకోండి. మీకు మంచి క్వాలిటీ కావాలి, మంచి హెవీగా ఉండాలి అనుకుంటే మాత్రం మిస్ అవ్వద్దండి. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎక్సలెంట్ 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 పీసెస్ మీకు వచ్చేదంతా కూడా మీకు. ఇంత మంచి లైట్ వెయిట్ కాటన్ అంటే మీకు అంత హెవీగా ఉంటది. ప్యూర్ షోరూమ్ ఐటమ్ అండి మీకు. ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు. ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కూడా కొన్ని ఉన్నాయి మీకు. మీరు ఫోటో తీసి స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ అడగండి, వెంటనే చెప్తాం మీకు. టూ ఫార్టీ నైన్ రూపీస్ మంచి ప్రైస్ లో ఉన్నాయి మీకు. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎల్ ఎక్సెల్ సైజ్ మనకి చిల్లీస్ బ్రాండ్ అండి. చాలా అఫీషియల్ కంపెనీ ఇది. చాలా బాగుంటుంది కంపెనీ వచ్చేసి. ఫుల్లీ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. M to double X L size అండి. M size, L size, X L, double X L size వస్తుంది. నాలుగు వందల యాభై రూపాయలు అమ్మే ఐటమ్ మనకు వంద రూపాయలు డిస్కౌంట్ వస్తుంది మీకు. మూడు వందల యాభై రూపాయలకు వచ్చేస్తుందండి మీకు. సూపర్ డిస్కౌంట్ లో వస్తుంది మీకు. మంచి ఆఫర్ అండి మీకు. అంటే థర్టీ పర్సెంట్ దాకా వస్తుంది ఆఫర్ మీకు ఇది.
కేవలం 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 మూడు వందల యాభై రూపాయలండి. ఎంఎల్, ఎక్సెల్ సైజ్ మూడు సైజులు వస్తాయి మీకు. మంచి గోల్డ్ పింక్ కలర్ చూడండి, మీకు ఎంత బాగుందో పింక్ కలర్. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది మీకు. మంచి బ్రాండెడ్ కుర్తీస్ అండి మీకు ఇది. ఎం సైజ్ ఉంది, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా ఒక అఫీషియల్ డిజైన్ అండి. చాలా హైగా ఉంటుంది. నెక్ వచ్చేసి మీకు ఇట్లా ప్యూర్ బటన్ స్టైల్ వస్తుంది. మధ్యలో ఇక్కడ కట్ మోడల్ వస్తుందండి. ఆఫీస్ వేర్ అయితే మీకు సూపర్ గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ఫుల్ కి మీకు చాలా బాగుంటుంది. అన్ని రేడియం కలర్స్ వస్తాయి. ఈ బ్రాండ్ అంతా మీకు తెలిసిందే. M to double X L size లో, M, L, X L, double X L size లో వస్తుందండి మీకు. క్వాలిటీ చూడండి, మీకు ఎంత బాగుందో ఒకసారి క్వాలిటీ చూడండి. డిఫరెంట్ క్వాలిటీ వస్తుంది. మంచి క్వాలిటీలో కావాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ వస్తుంది క్వాలిటీ మీకు. M to double X L size అండి. ప్రతి పీస్ కి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. నాలుగు వందల యాభై రూపాయలు ఎంఆర్పి ఉంటే మీకు వచ్చేసి కేవలం మూడు వందల యాభై రూపాయలు మా- ఇది వచ్చేసి మంచి హైనెక్ మోడల్ అండి. బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, టీచర్స్ కానీ, ఎక్సలెంట్ గా స్టూడెంట్స్ కానీ, ఎవరికైనా ఎక్సలెంట్ గా ఉండే క్వాలిటీ మీకు ఇది. సూపర్ గా ఉంటుంది. స్మూత్ క్లాత్ వస్తుందండి మీకు. మంచి కంపెనీ, మంచి కలర్స్, మంచి రేడియం కలర్స్ వస్తుంది మీకు. ఫుల్ డివైడెడ్ ప్రైస్ వస్తుంది మీకు. M to double X L size అండి. M size, L size, X L, double X L ఇలా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. క్వాలిటీ చూస్తే మీరు అస్సలు వదిలిపెట్టరండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం మనం, మూడు వందల యాభై రూపాయలండి. స్ట్రైట్ కట్ మోడల్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుంది మీకు. లోపల కూడా మంచి సిల్వర్ బుటాతో వస్తుందండి. మూడు వందల యాభై రూపాయల్లో మంచి high neck model, all sizes available గా ఉన్నాయండి.